No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ అండ్ పెరు ఒరిజినల్ ఈ కనిపించే బ్రీడర్లు, ఈ పుంజు అట్లాగే పెట్టలు కూడా ఉన్నాయి ఇందులో. పెరు ఒరిజినల్ అండ్ పెరు క్రాస్ పెట్టలు, అట్లాగే కనిపించే బ్రీడర్, ఈ కనిపించే రసంగి పుంజు ఉంది కదండి, మంచి టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించిందండి. దీనికి వచ్చిన చిక్స్ బ్రదర్ దగ్గర పెరు ఒరిజినల్ పది చిక్స్ ఉన్నాయంటండి, పెరు క్రాస్ ఇరవై ఐదు చిక్స్ ఉన్నాయంటండి. ఈ కనిపించే బ్రీడర్కి వచ్చినవండి. పంపించిన వారు శివ గారు. అడ్రస్ వచ్చేసి భద్రాచలం నుంచి పంపించారండి మనకు. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన బ్రీడర్ అండి. వీటికి వచ్చిన సిక్స్ బ్రదర్ దగ్గర అందుబా అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. ఈ కనిపించే పెట్టెలు అట్లాగే పిల్లలకు వచ్చిన సిక్స్గా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఆయన పేరు శివ గారు, అడ్రస్ వచ్చేసి భద్రాచలం అండి. ఆయనైతే ఈ బ్రీడర్లకు వచ్చిన సిక్స్ అమ్మకాన్ని పంపించారండి. ఆ సిక్స్కి ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ కూడా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని క్లియర్గా తెలియజేశారండి. కనిపించే పెట్టెలు అట్లాగే ఇప్పుడు మీరు స్టార్టింగ్లో ఏదైతే రసంగి పుంజు బ్రీడర్ చూసారో అదండి, మంచి పెరు క్రాస్ పుంజు అండి. అట్లా ఈ ఇవైతే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజులు కలిగిన పెరు ఒరిజినల్ సిక్స్ అంటండి ఇప్పుడు మీరు చూసేవి. వీటి వయసు ముప్పై ఐదు రోజుల నుంచి నలభై ఐదు రోజులు ఉన్నాయంటండి వీటి వయసు. ఈ పెరు ఒరిజినల్ సిక్స్ అండి, మొత్తం పది ఉన్నాయంటండి. ఒక్కొక్క దాని కాస్ట్ బ్రదర్ వెయ్యి రూపాయలుగా చెప్తున్నారండి, వన్ థౌజండ్గా ఈచ్ వన్ కాస్ట్. ఒక్కొక్క చిక్ ధర బ్రదర్ వెయ్యి రూపాయలుగా తెలియజేశారండి. ఇవి పెరు ఒరిజినల్ సిక్స్ అండి, ఇవి పది ఉన్నాయంటండి బ్రదర్ దగ్గర. నెక్స్ట్ ఈ వీడియోలో పెరు డబల్ క్రాస్ అండి, దీనికి సంబంధించిన సిక్స్ బ్రదర్ దగ్గర ఇరవై ఐదు ఉన్నాయంటండి. ఒక్కొక్క దాని కాస్ట్ బ్రదర్ ఎనిమిది వందల యాభైగా చెప్తున్నారండి. వీటి వయసు కూడా ముప్పై ఐదు రోజుల నుంచి నలభై ఐదు రోజుల లోపల ఉంటాయి లోపల ఉంటాయని చెప్పారండి. బ్రదర్ గారి పేరు శివ గారండి. అడ్రస్ వచ్చేసి భద్రాచలం అండి. కావాల్సిన వాళ్ళు మాత్రం బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇవి Peru cross double cross chicks అండి. వీటి వయసు ముప్పై ఐదు రోజుల నుంచి నలభై ఐదు రోజులు. ఒక్కొక్క చిక్కు ద ఇరవై ఇరవై ఐదు చిక్స్ ఉన్నాయంటే ఒక్కొక్క చిక్కు ధర బ్రదర్ ఎనిమిది వందల యాభైగా చెప్పారండి. ఈ పిల్లలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఆయన పేరు శివ గారు, అడ్రస్ భద్రాచలం అండి. కావాలి ఈ పిల్లలకు బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావలసిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఈ Peru original and Peru cross chicks అండి, టోటల్ ఉన్నాయంటండి. అవి పది ఇరవై ఐదు ఉన్నాయంటండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను.